నమస్కారం. My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. గత వారం కిరాణా మార్కెట్లో ఎగుమతి డిమాండ్ కొరవడినందున మరియు వాయిదా ధరలు కూడా దిగజారినందున స్థానిక మార్కెట్లో ధర 200 నుండి 250 ప్రతి క్వింటాలుకు క్షీణించింది. రాజస్థాన్లోని అన్ని ధనియాల ఉత్పాదక మార్కెట్లలో కలిసి గత వారం సుమారు 480 నుండి 50,000 బస్తాలు, మధ్యప్రదేశ్లో 1,20,000 బస్తాలు, గుజరాత్లో 25 నుండి 30,000 బస్తాలు కలిసి దాదాపు 2 లక్షల బస్తాల సరుకు రాబడి అయినట్లు సమాచారం. మరియు గుజరాత్లోని రైతులు, వ్యాపారుల వద్ద సమృద్ధిగా సరుకు నిల్వలు ఉన్నట్లు అంచనా వేయబడింది. గత వారం ఎన్సీడీఎక్స్ వద్ద సోమవారం జూన్ వాయిదా 7592తో ప్రారంభమైన తరువాత శుక్రవారం నాటికి 180 తగ్గి 7,412, జూలై వాయిదా 184 తగ్గి 7,516, ఆగస్టు వాయిదా 208 తగ్గి 7,592 వద్ద ముగిసింది. రాజస్థాన్లోని రామంజ్మండిలో గత వారం 20 నుండి 22,000 బస్తాలు, కోటాలో 8 నుండి 10,000 బస్తాలు, బారన్లో 10 నుండి 12,000 బస్తాలు, ఛబడా, ఇటావా, భవానీమండి మార్కెట్లలో కలిసి 4 నుండి 5,000 బస్తాల సరుకు రాబడి కాగా బాదామి 6,900 నుండి 7,000, ఈగల్ 7,400 నుండి 7,500, స్కూటర్ రకం 7,800 నుండి 8,000, ఆకుపచ్చ సరుకు 9,000 నుండి 11,000 ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని గునాలో గత వారం 30 నుండి 35,000 బస్తాలు, కుంభరాజ్లో 40 నుండి 45,000 బస్తాలు, బినాగంజ్లో 10 నుండి 12,000 బస్తాలు, మధుసూదనడ్లో 7 నుండి 8,000 బస్తాలు, మందసోర్, నీమచ్, రత్లాం ప్రాంతాలలో కలిసి 15 నుండి 16,000 బస్తాలు, శ్యామ్ఘడ్, గరోట్, భీలావాడాలతో పాటు పరిసర ప్రాంతాల మార్కెట్లలో కలిసి 4 నుండి 6,000 బస్తాల సరుకు రాబడి కాగా బాదామి 6,800 నుండి 7,000, ఈగల్ 7,100 నుండి 7,300, స్కూటర్ 7,600 నుండి 7,800, నాణ్యమైన ఆకు పచ్చ సరుకు 11,500 నుండి 12,000, మీడియం సరుకు 9,500 నుండి 10,500 లోకల్ లూజ్ ధరతో వ్యాపారమైంది. గుజరాత్లోని గోండల్, రాజ్కోట్, జామ్నగర్తో పాటు మిగతా అన్ని మార్కెట్లలో కలిసి గత వారం 25 నుండి 30,000 బస్తాల సరుకు రాబడి కాగా బాదామి 6,000 నుండి 6,500, ఈగల్ 6,625 నుండి 6,775, ఈగల్ ప్లస్ 6,875 నుండి 6,975, స్కూటర్ 7,150 నుండి 7,375, ఆకుపచ్చ సరుకు 7,500 నుండి 8,500 మరియు జూనాగఢ్లో క్లీన్ ఈగల్ 7,300, స్కూటర్ 8,100 ప్రతి క్వింటాలు మరియు ఆంధ్రలోని ఒంగోలు మార్కెట్లో 40 కిలోలు బాదామి రకం 3,400, ఈగల్ 3,450, స్కూటర్ 3,775, శీతలగిడ్డంగులలో నిల్వ అయిన సరుకు 3,450 ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరెన్నో డైలీ మార్కెట్ అప్డేట్స్ కోసం వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.